Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు అయితే మనము హెల్దీగా ఇంట్లోనే చాలా టేస్టీగా చిట్టి సమోసాలు అయితే చేసేసుకుందామండి. దీనికోసం ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలండి. మీ దగ్గర చపాతీ పిండి ఉంటుంది కదా, ఆశీర్వాద్ గోధుమ పిండి, ఆ పిండిని అయితే 2 కప్పులు తీసుకోండి. మామూలుగా సమోసాలంటే టోటల్గా మైదా పిండితోనే చేస్తారండి, కానీ మైదా పిండి మనం ఎక్కువగా తీసుకోవడం హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇది 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి తీసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ఒక రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం చపాతీ ముద్దని కలుపుకుంటాం కదండి, ఆ విధంగా సాఫ్ట్గా వచ్చేలాగా అయితే కలిపి పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని కనీసం మనం ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చామంటే సరిపోతుంది. ఈలోపు మనము ఆనియన్స్ని అయితే రెడీ చేసేసుకొని కట్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇందులోకి కొంచెం పోపు వేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలను అయితే తీసుకున్నాను. మనం దీన్ని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ మగ్గిందంటే సరిపోతుందన్నమాట. ఎక్కువ కూడా మగ్గాల్సిన అవసరం లేదు. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న చిల్లీ అయితే వేసుకోవాలి. మీరు ఇక్కడ పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకునైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని నేను ఇక్కడ స్వీట్ కార్న్ని 50% కుక్ చేసుకున్న తర్వాత వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పచ్చి పచ్చిగా లైక్ చేస్తే డైరెక్ట్గా మనం కార్న్ నుంచి వలుచుకున్నవి కూడా వేసేసుకోవచ్చు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఆల్రెడీ కొంచెం ఉడికించి పెట్టేసుకున్నాను అనమాట. ఇంట్లో చిన్న చిన్న బేబీస్ ఉన్నారనుకోండి, కొంచెం ఉడికించుకున్నామంటే వాళ్ళకు డైజెస్ట్ అవుతుంది. లేదు పెద్దవాళ్ళే అందరు ఉన్నారు అంటే స్వీట్ కార్న్ని డైరెక్ట్గా వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూను అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇక్కడ అల్లం పేస్ట్ బదులు అల్లంని చిన్నగా కట్ చేసేసుకొని ఆ ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను అల్లం పేస్ట్ వేసాను. ఇందులోకే కొంచెం కారం వేసేసుకొని దీన్ని కలుపుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీగా మనము ఈ కారం పచ్చివాసన పోయే వరకు మగ్గిందంటే మనకు ఈ ఆనియన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదు. ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట మీద చేసుకుంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆనియన్కి బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇంతే అండి, దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని చల్లారే వరకు ఉంచేసుకున్నామంటే సరిపోతుంది.
ఈలోపు మనము నానబెట్టుకున్నటువంటి చపాతీ పిండి ఉంది కదా, దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోవాలి. నేను ఇక్కడ చపాతీ తిక్కేది స్కిప్ చేసేసాను, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, సో అందుకు స్కిప్ చేసేసానండి. ఇక్కడ చపాతీలని మనము చిన్న మంట మీద జస్ట్ ఒక 10% వేయించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూడండి 10% వేయించుకొని వాటిని అన్నిటినీ 3 ఇంచులు వెడల్పు, తర్వాత 6 ఇంచుల పొడవుతో నేనైతే చపాతీలని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీన్ని ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. మనము ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఫ్రైని, ఆనియన్ ఫ్రై ఉంది కదా, దాన్ని అయితే ఇలా samosa షేప్లో పెట్టేసుకొని మనము కొంచెం కప్పులో మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ జోరిగా తడుపుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి సమోసాని అతికించడానికి హెల్ప్ అవుతుందండి. చాలా ఈజీగా samosa చుట్టడం కూడా వచ్చేస్తుంది. ఇంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, 3 ఇంచుల వెడల్పు తీసుకుంటాము, 6 ఇంచుల పొడవు తీసుకుంటే సరిపోతుందన్నమాట. మెజర్మెంట్తో కట్ చేసేసుకొని పెట్టుకోండి, ఈజీ అయిపోతుంది. వీటిని మనము ఫ్రిడ్జ్లో 1 వీక్ దాకా కూడా స్టోర్ చేసేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. అన్ని సమోసాలని ఈ విధంగా అయితే చుట్టు పెట్టేసుకోండి. ఆయిల్ వేడవనిచ్చి వీటిని వేయించుకుంటే సరిపోతుందండి. మనం ఇక్కడ కట్ చేసుకున్న చపాతీ ముక్కలు ఉన్నాయి కదా, samosa షేప్ చపాతీ ముక్కలు, వాటిని మనము 1 వీక్ అయినా స్టోర్ చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆనియన్ ఫ్రైని లేదా ఇలాగా మనం స్వీట్ కార్న్ని ఫ్రై చేసుకొని అందులో స్టఫ్ చేసేసుకొని చిట్టి సమోసాలు అయితే చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీటిని మనము ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా రోజులు పాడవకుండా ఉంటాయి. ఇంతే అండి, ఈజీ రెసిపీ. తప్పకుండా మీకు యూజ్ అయింది అంటే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈజీగా ఏ విధంగా సమోసాలు చేసుకోవాలనేది చూసాం కదండి. ఈ స్వీట్ కార్న్ samosa అయితే మాత్రం చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉడకబెట్టి వేసుకోండి, చిన్నపిల్లలు లేని వాళ్ళైతే డైరెక్ట్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంతే అండి, సమోసాలు అయితే మనకు రెడీ అయిపోయాయి. చాలా క్రంచీ క్రంచీగా చాలా హెల్తీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు, ఎలాంటి హాని ఉండదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది చపాతీ కట్ చేసిన తర్వాత మిగిలిపోయిన అంచులండి. వీటిని స్నాక్స్ లాగా కూడా కొంచెం ఉప్పు కారం వేసి యూజ్ చేసుకోవచ్చు. Thank you so much for watching.